హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? ఇంతవరకు మీరు నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. నేను చేసే ఐరన్ని స్మూత్గా చాలా బాగా రావడానికి కారణం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. చాలామందికి ఒక డౌట్ అవుతుంది, వాటర్ చల్లకుండా ఇతను ఎలా ఐరన్ చేస్తున్నాడు, వాటర్ చల్లకపోవడం వల్ల ఇతను ఇంత నీట్గా ఎలా స్మూత్గా వస్తుందని చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. అది ఎలాగనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. మనము ముందుగా కింద ఏదైనా ఒక క్లాత్ తీసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని దానిపైన షర్ట్స్ని ఇలా ఒకే ఒకదాని మీద ఒకటి ఈ విధముగా పేర్చుకోవాలి. ఇలా షర్ట్స్ని పేర్చుకొని అవి ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు మాత్రమే పేర్చుకోవాలి. ఎందుకంటే ఎక్కువ నమ్మించుకున్నామనుకో, ఎక్కువ వాటర్ చల్లుకుంటే అవి మనం చేసేలోపు ఎండిపోతాయి. కాబట్టి మనం పది నుంచి పదిహేను బట్టలు మాత్రమే తీసుకోవాలి. దాని తర్వాత ఇలా గార్డెనింగ్ స్ప్రే బాటిల్ అనేది ఒకటి ఉంటుంది. అది మనకు లోకల్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆ బాటిల్ తీసుకొని దాంట్లో వాటర్ ఫిల్ చేసుకొని దాన్ని మూత పెట్టుకొని మనము దాన్ని పంప్ చేయాలన్నమాట. మనం ఒక ఇరవై నుంచి ముప్పై టైమ్స్ పంప్ చేసి దాన్ని స్ప్రే లాగా వస్తుంది, గార్డెన్ స్ప్రే అంటారు దీన్ని. మనకు లోకల్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో షా ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మనము గార్డెనింగ్ స్ప్రే బాటిల్ అని అంటారు దీన్ని. అలా పంప్ చేసి వాటర్ ఫిల్ చేసుకొని అలా పంప్ చేయాలి. పంప్ చేసి షర్ట్ పైన చల్లాలి, వాటర్ చల్లాలి. దీనివల్ల ఏంటంటే ఒకే ఒకే విధముగా అన్ని వైపులా ఒకే విధంగా వాటర్ పడతాయి. వాటర్ పడటం వల్ల బట్ట చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ మనం వాటర్ చల్లాల్సిన అవసరం లేదు. ఇలా అన్ని వైపులా వాటర్ ఒకే తీరుగా స్ప్రెడ్ అవుతుంది, చాలా స్మూత్గా వస్తాయి ఐరన్ చేసేటప్పుడు. అదే కరెంట్ పెట్టే మీద మనం ఐరన్ చేసేటప్పుడు ఇలా చల్లుకోవడం బెటర్. ఎందుకంటే వాటర్ కరెంటు పెట్టే పైన ఇస్త్రీ చేసేటప్పుడు మనం ఊరికే వాటర్లో చేయి పెట్టి తీయడం వల్ల షార్ట్ కొడుతుందనేమో కొడుతుంది అనేమో భయం ఉంటుంది. కానీ దీనివల్ల చల్లుకోవడం వల్ల మనం మళ్ళీ మళ్ళీ వాటర్ చల్లాల్సిన అవసరం లేదు. కాబట్టి షార్ట్ అనేది అస్సలు కొట్టదు. మనం ఎందుకంటే వాటర్లో మళ్ళీ చేయి పెట్టము కాబట్టి షార్ట్ కొట్టే అవసరం ఉండదు. షార్ట్ కొడుతుంది అనే భయం కూడా ఉండదు. కాబట్టి మనం దీంతో చల్లుకోవడం చాలా బెటరు. చాలా స్మూత్గా కూడా బట్ట వస్తుంది, చా చాలా షైన్గా కనిపిస్తుంది బట్ట అనేది. ఒకే వైపు అన్ని అన్ని వైపులా ఒకే విధంగా చాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చల్లుకోవడం వల్ల వాటర్ చాలా బాగా నీట్గా వస్తుంది.
ఇలా చల్లుకోవడం వల్ల మనం మాటి మాటికి మళ్ళా మళ్ళా చల్లాల్సిన అవసరం లేదు. ఒకేసారి చల్లుకొని పక్కకు పెడితే సరిపోతుంది. ఒకదాని ఒక తర్వాత ఒకటి మనం ఐరన్ చేసుకుంటూ పోతే సరిపోతుంది. ఐరన్ చేసేటప్పుడు మనం వాటర్ స్ప్రే బాటిల్తో మళ్ళీ మళ్ళీ స్ప్రే కొట్టడం కానీ, వాటర్లో ఒక బౌల్ తీసుకొని వాటర్లో చేయి పెట్టుకొని వాటర్ చల్లడం కానీ ఇలా ఉండదు. ఒకేసారి వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. చాలా ఈవెన్గా అన్ని వైపులా స్ప్రెడ్ అయిపోతుంది. చాలా స్మూత్గా బట్ట చాలా నీట్గా వస్తుంది. సారీస్కి కూడా ఇలాగే చల్లుకోవాలి. ప్యాంట్స్కి కూడా, ప్రతి ఒక్క క్లాత్కి కూడా ఇలాగే మనం చేసు ఇంతే ఫ్రెండ్స్. ఈ విధంగా మనం వాటర్ చల్లుకోవాలి. చల్లుకోవడం వల్ల చాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, చాలా స్మూత్గా బట్ట వస్తుంది. ఈ వీడియోలో చూపించే విధంగా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.